మేము ఏ పండగకైనా సరే ఈవినింగ్ టైంలో షాపింగ్ చేయడమే మాకు ఎక్కువ అలవాటు అనమాట. ఇంకా ఈ టైంలోనే వెళ్తామండి. అంటే ఈవినింగ్ టైంలో వెళ్తే కొంచెం ఖర్చులు తగ్గుతాయి, అలానే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అంటే షాపింగ్ చేసుకోవడం. ఈసారి నేను వెళ్ళలేదండి షాపింగ్కి, మా హస్బెండ్ అలానే మా అమ్మ అయితే వెళ్ళారనమాట. ఆ లోపే అంటే వాళ్ళు వెళ్ళి వచ్చే లోపే నేనైతే తలుపుకి అలానే దాల్బంద్రానికి అయితే పసుపు కుంకుమ అయితే పెట్టేస్తున్నాను. పనులన్నీ ఫోర్ ఓ క్లాక్కే అయిపోవడం వల్ల మేము ఖాళీగా కూర్చున్నాం అనమాట కాసేపు అలా. ఇంకా మా డోర్ చూస్తున్నారు కదా, బొట్లు పెట్టేసిన తర్వాత పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఆ కలే వేరనమాట, లుక్కే మార్చేస్తుంది ఇంటికైతే. ఇంకా మా ఇంటికి మొత్తానికి ఆ తలుపు కొంచెం హైలైట్ అనమాట. ఇంకా ఇక్కడైతే పూలు కట్టేస్తున్నారండి. ఇంకా వెళ్ళి వచ్చేసారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ పూలు అయితే కట్టేస్తున్నారనమాట ముందు రోజే. ఇంకా ఇవైతే కంకణాలండి. ఇంకా మీకు అందరికీ తెలిసే ఉంటుంది వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళందరికీ. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు చేసుకున్న తర్వాత ఇలా కంకణాలు అయితే కడతారు, దానికైతే రెడీ చేసింది. ఇంకా లైట్స్ కూడా వేపించామన్నమాట. ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.